నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారతదేశం పాకిస్తాన్, భారతదేశానికంటే ఒకరోజు ముందే మత ప్రాతిపదికన స్వతంత్రం తీసుకొని వచ్చి విడిపోయింది పాకిస్తాన్. ఇక్కడ మతం కాదు, తల్లి ఎవరినైనా హక్కున చేర్చుకోవచ్చు అంటూ ఆ రోజు మహాత్మా గాంధీ గారి విశాలమైన హృదయంతో ఈ దేశాన్ని హిందూ దేశంగా కాకుండా సెక్యులర్ దేశంగా మార్చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు చూసుకుంటే పాకిస్తాన్ ఉగ్రమూకలకు అడ్డాగా మారి తన పతనాన్ని తానే కొని తెచ్చుకుంటుంటే, భరతమాత కన్నీరు కార్చే ప్రతి ఒక్కరికి తన ఒడిలో స్థానమిస్తూ కుల మతాలకు అతీతంగా షేక్ హసీనా లాంటి వాళ్ళకు కూడా ఈరోజు సగర్వంగా ప్రపంచ చిత్రపటంలో ఏమంటారు, అన్ని దేశాలు ఇటు చూసి సెల్యూట్ కొట్టేలాగా చేసుకుంది. రెండు ఒకసారి ఏర్పడ్డ దేశాలే. అక్కడ దెబ్బతీయడం అనేది వెనక నుంచి ఉగ్రవాదుల ద్వారా దెబ్బతీయించడం తెలుసు. డైరెక్ట్ అటాక్ చేస్తే యుద్ధానికి అణుబాంబులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి బెదిరించుడే. అయినా అణుబాంబులేసి రక్తపాతం సృష్టించాలి అని చూసే వాళ్ళకి దేశం, ప్రజలు ఇలాంటి విలువలు ఏం తెలుస్తాయి? ఇక మనందరికీ తెలిసిందే, పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ చాలా గట్టిగా యాక్షన్ తీసుకున్నారు. నీళ్ళను ఆపేశారు. నీళ్ళను ఆపేస్తే మీ శ్వాసను ఆపేస్తాం, మా దగ్గర 130కి పైగా అణుబాంబులు ఉన్నాయంటే నీ తాటాకు చప్పులకు భయపడేది ఎవడ్రా? నువ్వు అణుబాంబు ప్రయోగించే లోపే ప్రపంచంలోని మిగతా దేశాలు మాకు సపోర్ట్ చేయడంతో దాన్ని విస్ఫుటనం మధ్యలోనే చేసేసి అది నీ దేశంలోనే పడేలాగా చేయడం ఎలాగో మాకు తెలుసు అనే విధంగా వాళ్ళ వార్నింగ్లను కాలు గోటులో ఉన్న దుమ్ములాగా కూడా పట్టించుకోకుండా యాక్షన్ని స్టార్ట్ చేశారు. అది ఎక్కడ దాకా అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తన కుటుంబాన్ని అమెరికాకు పంపించేదాకా. అమ్మ సిగ్గులేదు, కుటుంబాన్ని కాపాడుకోలేకపోతాం, అమ్మో పాకిస్తాన్లో ఉంటే భారతదేశం చేతుల్లో ఏమైపోతామో అనే భయంతో కుటుంబాన్ని కాపాడుకోవడానికి పంపించేసిండు. వీళ్ళకి ప్రజలు చచ్చిపోయినా ఏం కాదు, అయినా ప్రజలకు మతోన్మాదం తప్ప ఇంకేమీ లేదు. చూస్తున్నాంగా భారతదేశంలో ఉన్న కొంత ముస్లింలు కూడా ఎట్లున్నారు అనేది. ఇంకా పాకిస్తాన్ మీద ప్రేమ ఒలకబోస్తున్నారు. అంటే వాళ్ళ ఖురాన్ అట్లా నేర్పుంటది. నిజంగా కూడా నిజమైన ఖురాన్లో ఏముంది, నిజంగా ఇలానే ఉంటాయని ఒక ఎక్స్ ముస్లిం ఒక అతను ఉన్నారు, ఆయన మీద పత్వాలు కూడా జారీ చేశారు. వారిని మనం సంప్రదిస్తున్నాం. వారి ద్వారా ఒక బ్లాస్ట్ అయ్యే ఇంటర్వ్యూతో మీ ముందు ఖచ్చితంగా వస్తుంది R voice. ఇప్పుడు ఈ విషయం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తూ చాలా పెద్ద ఎత్తున ముచ్చట్లు చెప్పిండ్రు. కానీ వాస్తవం ఏంటో తెలుసా? ముక్కుమ్మడిగా రాజీనామాలు చేస్తారట.
చాలా క్లియర్గా కనిపిస్తోందిగా. Massive surge in resignations amid rising tension with India. భారతదేశంతో భారతదేశం కోపంగా ఉంది. భారతదేశం పాకిస్తాన్ని ఏం చేస్తుందో అని గజగజ వణికిపోయి పిరికి పందలు పారిపోతున్నారట, వణికిపోతున్నారట. ఆర్మీలో మేము పనిచేయలేమని చేతులు ఎత్తేసి ముక్కుమ్మడిగా రాజీనామాలు చేస్తారట. దీనికి సంబంధించి ఏప్రిల్ 26, 2025 8 గంటలకు నెంబర్ ఆఫ్ రిజిగ్నేషన్స్ 120 మంది ఆఫీసర్స్ అండ్ 400 మంది ఎనలిస్టెడ్ పర్సనల్స్, దీంతో పాటు 80 నుంచి 300 మంది ఇంకొక ఫోర్స్ కమాండ్ నార్త్ ఏరియాస్ నుంచి, అలాగే ఐక్రోప్ నుంచి 50 నుంచి 500 మంది రాజీనామాలు చేశారు. ముక్కుమ్మడి రాజీనామాలకు సంబంధించి బయటకు వస్తుంది. దీంతో టోటల్ రిజిగ్నేషన్స్ 250 మంది ఆఫీసర్లు, 1200 మంది మిగిలిన సైన్యం కలిపి ముక్కుమ్మడిగా రాజీనామా చేశారు. Because of భారతదేశానికి భయపడి. పాకిస్తాన్లో పందులు వణికిపోతున్నాయి భారతదేశానికి భయపడి. హే, ఉగ్రవాదాన్ని పెంచి పోషించినప్పుడు తెలియలేదు, ఏదో ఒక రోజు మనం పెంచుతున్న పాము వల్ల మనం కూడా విషకాటుకు బలైపోతాం. ఈ రోజు మీ కుటుంబాలు మీ ప్రాణాలు పోతాయంటే బాధ అనిపిస్తుందా? మీరు పెంచి పోషించిన ఉగ్రవాదం వల్ల ప్రపంచంలో ముఖ్యంగా భారతదేశంలో ఎన్ని ప్రాణాలు బలైపోయి ఉంటాయి? వాళ్ళకు కుటుంబాలు లేవా? వాళ్ళకు కన్నీళ్లు రావా? వాళ్ళ బాధలు కాదా? నీ కుటుంబం దాకొస్తేనే నీకు నొప్పి తెలిసిందా? ఇంకా ఇంకా నొప్పి తెలియాలి. మతమేది మతమేది కల్మా చదువు అని అడిగి అడిగి చంపారు అంటే అలాంటి మతోన్మాదులుగా తయారు చేయడానికి, పెంచి పోషించడానికి నిధులు చేకూర్చిన పాకిస్తాన్, అలా నిధులు చేర్పిస్తున్న, నిధులు కూర్చుతున్న పాకిస్తాన్ ఆర్మీలో పనిచేస్తున్నామన్న సంగతి అప్పుడు తెలియలేదా? మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాళ్లే, ఉగ్రవాదులు మాకు అండదండగా ఉన్నారంటే వస్తాడు, ఒకడొస్తాడు ఖచ్చితంగా చెడును అంతం చేయడానికి. ఏదో సినిమాలో ఉంటది, రావడం లేట్ అవ్వచ్చు కానీ తప్పకుండా వస్తారు. భగవద్గీతలో కూడా చెప్తూ ఉంటారు, శ్రీకృష్ణుడు కూడా 100 పాపాలు చేసేదాకా ఎదురు చూసిండట. ఆ తర్వాత ఆ రాక్షసుణ్ణి ఏం చేశాడో మనందరికీ తెలుసు కదా. పాకిస్తాన్వి కూడా 100 పాపాలు అయ్యేదాకా ఎదురు చూసాం. పహల్గాంలో 28 మంది ప్రాణ త్యాగాలకు ఈ రోజు పరిష్కారం చూపించే విధంగా పారిపోయేలాగా పిరికి పందల నిజస్వరూపం తెలియజేస్తున్నాం. ఇక్కడ ధైర్యం లేంది, ఈ గుండెల్లో ధైర్యం లేనిది, వందల అణుబాంబులు ఉంటేంది, అంతకు మించిన ఆయుధాలు ఉంటేంది, ఈడ ధైర్యం ఉండాలి. ఈ ధైర్యం నా ఇండియన్ ఆర్మీకి మాత్రమే ఉంటుంది, ఇండియన్ నేవీకి మాత్రమే ఉంటుంది, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి మాత్రమే ఉంటుంది, ఇండియాలో పుట్టిన భారతీయుడికి మాత్రమే ఉంటుంది.
ఆ దమ్ము ధైర్యం బ్లడ్తో రావాలి భయ్. మతోన్మాదాన్ని మెదడులో చొచ్చించుకున్న మీలాంటి వాళ్లకు ఏడొస్తుంది. చంపడమే మా ఉద్దేశం, చావడం దగ్గరకు వచ్చేసరికి పారిపోతామనే పిరికి పందల చరిత్ర బయటపడుతోంది. మరి ఈ పిరికి పందలు వెనకేసుకొచ్చే కొన్ని పందులు ఇంకా మన భారతదేశంలో తిరుగుతున్నాయి. ఆ పందులు ఈ పందులు కలిపి తరిమి కొట్టాల్సిందే. ఎట్లా అంటే చెప్తున్నా కదా, ప్రపంచ పటంలోనే కనబడకుండా ఇంకొకసారి ఒక మనిషి ప్రాణాల్ని మతోన్మాదం పేరుతోనో ఉగ్రవాద దాడి పేరుతోనో తీయాలి అంటే అర్రబ్బాయి మనం ఒక్క ప్రాణం తీస్తే మన దేశ ఉనికే ప్రమాదంలో పడుతుందని ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి దేశం భయపడిపోయేంత. అవునంటారా కాదంటారా? అర్థమైందా? ఈ పిరికి పందాలను ఈ వణుకుడుగాలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. చెప్పాం కదా, ఇది ఛత్రపతి శివాజీ, రాణి రుద్రమాదేవి, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు లాంటి దేశభక్తులు పుట్టిన గడ్డ. దేశం కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటారు, ప్రాణం తీయడానికైనా సిద్ధంగా ఉంటారు, కానీ వెనుకడిగేసి పారిపోయే ప్రసక్తే లేదు. అది భరతమాత గొప్పతనం, భారతీయుల గొప్పతనం. జై హింద్. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి కాల్ చేయండి. ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.